Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న అశోక హోటల్లో బాంబు పెట్టినట్లు ఆగంతకుడు చేసిన బెదిరింపు ఫోన్ కాల్ అందరినీ పరుగులు పెట్టించింది. కంట్రోల్ రూమ్ నుండి సమాచారం రావడంతో గోపాలపురం పోలీసులు బాంబు, డాగ్ స్క్వాడ్ సహాయంతో హోటల్లో తనిఖీలు నిర్వహించారు. హోటల్లో ఉన్న కస్టమర్లను వెంటనే బయటకు పంపి తనిఖీలు చేయగా బాంబు లేదని తేల్చారు. తనిఖీల అనంతరం నకిలీ ఫోన్ కాల్గా గుర్తించారు. మానసిక స్థితి సరిగా లేని ఓ వ్యక్తి ఫోన్ కాల్ చేసినట్లు పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. గతంలో కరీంనగర్లో కూడా ఇదే మాదిరిగా బాంబు పెట్టినట్లు ఫోన్ కాల్ చేసినట్లు పోలీసులు తెలిపారు.
అని అగ్రెసివ్ మోడ్లోకి వెళ్తారు.
ఆ.
లైక్ వాళ్ళ మూమెంట్స్ మనం కూడా గెస్ చేసి మనం అబ్జర్వ్ చేయం, కానీ డాగ్ చాలా అబ్జర్వ్ చేస్తారు.
ఉమ్.
కొంచెం డిఫరెంట్గా అనిపించినా కానీ అటాక్ మోడ్లోకి వెళ్ళిపోతారు.
ఓకే.
సో ఇది మోస్ట్లీ ఎట్లా అంటే
ఉమ్. అదే ఆడే రెగ్యులర్ వచ్చాడు కాబట్టి వాడు వాడు సంబంధించిన పెట్టుకున్నట్టున్నాడు.
ఇక్కడ పెట్టుకున్నాను. వీళ్ళు కూడా ఇక్కడనే రైల్వే ఎంప్లాయ్ అని చెప్పేసి.
ఏం పేరు ఏం పేరు మేలా
ఇది కంప్లీట్
షాడో
కంపల్సరీ డైలీ చెక్ చేయాలి.
క్యాచ్ చేసుకుని రా, పట్టుకురా. ఫోన్ నెంబర్, ఫోన్ ఎక్కడ ఉన్నది?